శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం నమ శివాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమస్తే. మాసంలో కల్లా అతి పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం శివకేశవులకి ఇద్దరికి చాలా ఇష్టమైన మాసం. ఈ కృత్తిక నక్షత్రంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసం కార్తీక మాసం అని పేరు. కృత్తిక నక్షత్రం అగ్ని సంబంధించిన మాసం, అగ్ని సంబంధించింది కాబట్టి జ్యోతి ప్రజ్వలించడం వల్ల మనకు ఆ యొక్క శక్తి లభిస్తుంటుంది. ఈ కార్తీక మాసం పురస్కరించుకొని మన పెద్ద శివాలయంలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఆకాశ దీపము మరియు ఒకటో సోమవారం స్వామి అమ్మవార్ల కళ్యాణము, రెండో సోమవారం స్వామి అమ్మవార్ల పుష్పార్చన, మరి మూడో సోమవారం ఉమామహేశ్వరం జరిగింది. ఇది నాలుగో సోమవారం మరి ఆఖరి సోమవారం సందర్భంగా ఈరోజు స్వామి అమ్మవార్లకు కార్తీక దీపోత్సవం జరుగుతుంటుంది. ఇది పెద్ద శివాలయం, చాలా పవి చాలా పురాతనమైన పవిత్రమైన శివాలయం అండి. ఇక్కడ శివలింగం పైన నాగబంధ యంత్రం ఉంటుంది. ఈ యంత్రం ఉండడం వల్ల ఇక్కడ స్వామిని అభిషేకిస్తే ఏకకాలంలో రాహుకేతు దోషాలు, సర్పదోషాలు మరియు శివుని యొక్క అనుకూలం లభిస్తుంది. అలాగే శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రంలో శివలింగానికి పూజిస్తే మనకు విశేషమైన ఫలితం లభిస్తుంటుంది. ఓం నమః శివాయ.